హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి అలసంద వడలండి. ఈ అలసందల్లో చాలా ఎక్కువగా ప్రోటీన్ అనేది ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు ఈ అలసందల్ని డైట్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం స్ప్రౌట్స్లో కూడా అలసందలు తీసుకుంటాం కదండి. సో అలాంటి అలసందలతో మనం ఇంట్లోనే ఈజీగా అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను పావు కేజీ అలసందలు తీసుకొని నానబెట్టుకున్నానండి సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు. చూడండి, ఎయిట్ అవర్స్ కింద చక్కగా నానిపోయాయో. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకుని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోనే మూడు పచ్చిమిర్చి ముక్కలు, అర ఇంచ్ అల్లం వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కడా కూడా వేయకూడదు. వాటర్ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది, మనకు వడలు అనేది వేసుకోవడానికి రాదు. కాబట్టి వాటర్ వేయకుండానే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నని తరుగు, ఒక గుప్పెడు సన్నని కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే నేను అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు పూర్తిగా పచ్చిమిర్చి కారమే వేసుకోవాలనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా కారం కొద్దిగా పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ కారం కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు పిండి ఏమైనా లూజ్గా అనిపిస్తే మీరు ఒక రెండు టీ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. బియ్యం పిండి వేసుకున్నంత మాత్రాన టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. సో మనకు వడ అనేది విరిగిపోకుండా వస్తుంది బియ్యం పిండి వేసుకుంటే. ఇక్కడ నేనైతే కరెక్ట్గా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి నాకు పిండి అనేది ముద్దగా ఉంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని బాగా వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. మిగతా వడలు కూడా ఇలాగే వేసుకోవాలండి. వేసుకొని మనం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ వడలు అనేది మనం ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వడలు కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేయాలి. ఒక వైపుకి మంచి కలర్ వచ్చిన తర్వాత నెమ్మదిగా మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే మనం వీటిని తీసుకోవాలి. చూడండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. వడలు అనేవి రెడీ అయిపోయాయి. సో మీకు వడలు అనేవి కుక్ అవ్వడానికి eight to ten minutes time పడుతుందండి. అంతే అండి, మన ఎంతో టేస్టీ అయిన అలసంద వడలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా చాట్ మసాలా వేసుకుని అయినా తినొచ్చు, లేదంటే టొమాటో సాస్తో తిన్నా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.